ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన ఆమన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదంతం.
ఏమైనా మంత్రాలు అవుతున్నాయి.
మరి నాకు వచ్చింది చదువుతున్నా. శతమానం వర్షితాయుష్సేంద్రియ ఆయుష్చేంద్రియ.
పగిలిద్దా కొబ్బరికాయ?
గట్టి కొట్టు, గట్టి కొట్టు.
ఇది దేవాలే.
అది తెద్దాం, అట్నే పోతుందిగా. కొట్టు.
మార్బుల్ మీద కొబ్బరికాయ అంటే కష్టంగా ఉంది.
మరి ఎట్లా చేతి పట్టుకు కొట్టు.
అమ్మో,
అది అట్ట కదా నీకు, అది వెరీ గుడ్. కొట్టు.
అట్లా కూడా సపోర్ట్ ఉండదు.
ఏం కాదు, కొట్టు. అది very good, very good, very good. ఏయ్ అది అది సమ్మక్క-సారలమ్మ మాత్యం చూపియాల. కొట్టు. Very good. మా బండ బండ పడగొట్టాలని చూసింది, తగిలేదు. బా, very good, super, excellent, violent, జెడ్లెంట్. ఇప్పుడు నీ మాటల్లో సమ్మక్క సారక్కని ఎలా పెట్టుకోవాలి సింపుల్ చెప్పుకోవాలా.
అత్తయ్య, దా కొబ్బరికాయ కొడుదురా.
అత్తయ్య రా, అత్తయ్య కొబ్బరికాయ కొడుతురా. మగవాళ్ళు కాదంటే ఆడవాళ్ళని కొట్టేది.
అవునా?
సమ్మక్క-సారలమ్మ మరి కళ అమ్మ కొడతాను, నువ్వు నిలబడి చెప్తా. ఇప్పుడు మన సబ్స్క్రైబర్సు సింపుల్లో ఇంట్లో ఎట్లా పెట్టుకోవాలో చెప్పు.
ఇంట్లో ఫోటో ఉంటే ఫోటోకి అమ్మవారికి అలంకరణ చేసుకుని పెట్టుకోవాలి.
సింపుల్ మంచిగా చెప్పు.
సింపుల్గా అంటే ఇప్పుడు బంగారం అంటే కొంతమంది కేజీ తెచ్చుకుంటారు, కొంతమంది అరకిలో తెచ్చుకుంటారు, కొంతమంది పావు కిలో తెచ్చుకుంటారు అనమాట. పంచి పెట్టి దాన్ని బట్టి తెచ్చుకుంటారు. కొంతమంది జాతరకు పోయారు ప్రతి సంవత్సరం ఇంట్లో పెట్టుకొని తిని తాగిపోతారు అనమాట జాతరకి. అయితే మేము 2-3 సార్లు జాతరకు పోయినాం, ఒక 2-3 సార్లు ఇంట్లో కూడా పెట్టుకున్నాం. అయితే ఈ సంవత్సరం కూడా పోవాలనుకున్నామంట. కొన్ని పరిస్థితుల వల్ల ఇక అంటే నెక్స్ట్ ఇయర్ పోదాం లేనంటే జానం జానం అని అన్నారు, పండగ ఒకటి అడ్డం వచ్చిందని చెప్పేసి పోలేదు.
ఇంట్లో సమ్మక్క సారక్కలం.
చెప్పేది నువ్వు అదే చెప్తున్నా. అయితే సర్లే పోలేదు కదా, అమ్మవారి ఇంట్లో పెట్టుకుందాము, ఇక బుధవారం కదా మంచిది కదా అమ్మవారికి అని పెట్టుకుందామని ఇట్లా సిద్ధం చేసుకున్నాం అనమాట. నేనైతే అప్పుడు మేడారంలో తెచ్చుకున్న ఫోటో కదా అమ్మవారిది. ఇట్లా అమ్మవారికి అంత తుడుచుకొని, అంత డబ్బు పసుపు పూసుకొని, కుంకుమ బొట్లు పెట్టుకొని, ఒక పూల దండ కట్టుకొని, ఇట్లా బిళ్ళలు అంటే బంగారం అంటారు దాన్ని, అట్లా తెచ్చుకొని సమ్మక్కకు 2, సారలమ్మకు 2, ఇట్లా దీపం ముట్టించుకు అంటే ఒక పీట అంటే పీట, అంటే ఎవరు వీలుని బట్టి వాళ్ళనమాట. కొంతమంది ఫోటో లేని వాళ్ళు పసుపు పూసేసి 2 సార్లు అడ్డబొట్లు పెట్టుకున్నా సరిపోతుంది, అమ్మవారు వచ్చింది అట్లా అనమాట. అయితే మన ఫోటో ఉంది అని చెప్పేసి నేను ఫోటో పెట్టుకున్నా. ఫోటోకి ఇట్లా పసుపు పూసుకుని అడ్డబొట్లు పెట్టినా అనమాట. ఇట్లా మన బంగారానికి కూడా ఫస్ట్ అలంకరణ చేసుకోవాలి. 2 పసుపు బొట్లు, ఒకటి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఆ అమ్మవారికి 2, ఈ అమ్మవారికి 2 అనమాట. తల్లికి 2, పిల్లకి 2 అని అంటారు అనమాట.
ఓ, వాళ్ళతో తల్లి పెడరా?
తల్లి కూతుర్లు అందరు అక్క చెల్లెలు అనుకుంటారు, కానీ అక్క చెల్లెలు కాదు, తల్లి కూతుర్లు జంపాన్ అనేవాడు కొడుకు అనమాట.
ఓహో.
అట్లా అయితే ఇప్పుడు అమ్మవారికి ఒడిబియ్యం అంటే, అయితే ఒడిబియ్యం లెక్క అయితే ఇంట్లో అందరితో పోపించుకొని అక్కడ అమ్మవారికి చూపి
ఇవన్నీ ఏంది మా?
ఒడిబియ్యం ఇంట్లో అందరితో పోపించుకొని అక్కడ ఒడిబియ్యం కట్టుకొని అమ్మవారికి కొన్ని చూపించి ప్రసాదం చేసుకుంటారు వాళ్ళు. మనం పోలేదు కాబట్టి నేనైతే ఒక ఎండి కొబ్బరి చిప్పలో ఒక 3 పిరికిళ్ళు పోసుకొని కలుపుకొని గాజులు, తమలపాకు, పసుపు కొమ్ము, ఖర్జూరకాయలు, ఒక్కలు ఇట్లా ఒడిగట్టి బియ్యం లాగా పోసుకున్నా. ఇటు ఇటు కంకణం సిద్ధం చేసుకున్నా. అటొక దీపం ఇటొక దీపం పెట్టుకున్నా. చాలా మంది జాయిడ్ ముక్కలు ఉంటే జాయిడ్ ముక్కలు పెట్టుకోవచ్చు, చీర ఉంటే చీరలు పెట్టుకోవచ్చు. నేనైతే సేమ్ కలర్ ఒకటే చీర తీసుకున్నా, ఎందుకంటే ఇష్టం కాబట్టి. ఆ అమ్మవారికి ఒకటి, ఈ అమ్మవారికి ఒకటి చీర తీసుకున్నా. ఆ అమ్మవారికి ఒకటి, ఈ అమ్మవారికి ఒకటి పెట్టుకున్నా అనమాట. చీరలో పసుపు, కుంకుమ, గాజులు, పూలు అట్లా పెట్టుకున్నాము. 2 కొబ్బరికాయలు పెట్టేసి కొట్టినాము. కొబ్బరికాయలు కూడా పసుపు పూసుకొని ఇట్లా అడ్డబొట్లు పెట్టేసుకొని అమ్మవారు ఇట్లా దండం పెట్టుకొని కొట్టాలి.
నెక్స్ట్ ఏం చేయాలా?
కొబ్బరికాయ కొట్టాక అమ్మవారికి ఇప్పుడు కోడిని చూపించి కోడికి బొట్టు పెట్టి కళ్ళుంటే కళ్ళు, సార ఉంటే సార, బీరుంటే బీరు, క్వార్టర్ ఉంటే క్వార్టర్, అట్లా ఒక నోట్లో పోసేసి
కోడికా?
ఇట్లా అమ్మవారికి చూపించి కొంతమంది ఇంట్లోనే కోసుకుంటారు. అది వెనకటి నుంచి వారసత్వం ఉన్న కానీ కొంతమంది ఇంట్లోనే కోసుకుంటారు. మనం ఎక్కడైనా అమ్మవారికి చూపించి ఎక్కడైనా కోసుకోవచ్చు. కోసుకొని అమ్మవారికి అన్నం వండేసి ఒక దాంట్లో కోడి మాంసం, ఒక దాంట్లో కోడిగుడ్డు పెట్టుకొని అమ్మవారికి పడి పెట్టుకోవాలి. పడి పెట్టుకున్నాక తినాలి. అప్పుడు అమ్మవారి అయిపోద్ది అనమాట.
Okay, right.